హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో స్పెషల్గా ఏంటంటే మన లారీ డ్రైవర్స్ ఇప్పటివరకు ఏం చెప్పలేదు నేను. మన లారీ డ్రైవర్స్ కోసం ఒక జాగ్రత్త ఏం చెప్తున్నా అంటే, కర్ణాటక సైడ్ ఎవరైతే వెళ్తున్నారో, కర్ణాటక బార్డర్ సైడ్ ఎవరైతే దాటి వెళ్తున్నారో వాళ్ళకు ఒక విషయం ఏం చెప్పండి, చాలామంది తెలియదు. ఒక ఫేమస్ డాక్టర్, చాలా రిచ్, ఆయన ఏం చేస్తున్నంటే ఒక అడవిలో పోయి నిలబడుతున్నాడు. నిలబడి డ్రైవర్లకు హెల్ప్ అడుగుతున్నాడు, స్పెషల్లీ లారీ డ్రైవర్లకు లిఫ్ట్ అడ లిఫ్ట్ అడుగుతున్నాడు. కొందరు డ్రైవర్లు ఏం చేస్తారంటే అడవిలో ఉన్నాడు కానీ ఆయన టక్కు బిక్కు చూసుకొని యూనిఫామ్ చూసుకొని చాలామంది ఏదైనా ఇబ్బంది అనుకొని ఆపుతున్నారు. ఆయన కార్ పక్కన పెట్టేసి లిఫ్ట్ అడుగుతున్నాడు. ఏదంటే ఏదైనా కార్ ట్రబుల్ అయినట్టు యాక్టింగ్ చేస్తున్నాడు. యాక్టింగ్ చేసినప్పుడు లారీ డ్రైవర్ ఆపినప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆయన దిగంగానే, ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే లారీ డ్రైవర్ కిన్నర్స్ లేకుండా బయలుదేరుతున్నారు, ఒక్కడే ఉంటాడు కాబట్టి అది డాక్టర్ క్యాచ్ చేసుకుంటున్నాడు. ఏటా క్యాచ్ చేస్తున్నాడు అంటే టోల్ గేట్ కాడ వాళ్ళ మనిషి ఉంటున్నాడు. ఏ లారీ డ్రైవర్ అయితే సింగిల్గా ఉంటున్నాడో అతని నంబర్ ప్లేటు అవతల అతనికి ఇంటిమేషన్ ఇస్తుంది డాక్టర్కి. ఆ ఇంటిమేషన్ ఎట్లా అందుకొని డాక్టర్ ఆ నంబర్ ప్లేట్ చూసుకొని ఆర్ ఆ స్పెషల్గా ఆర్ లారీనే ఆపుతున్నాడు, ఎందుకంటే తను ఒక్కడున్నాడు కాబట్టి. ఆపినాక ఏం చేస్తున్నా అంటే ఎత్తైతే లారీ డ్రైవర్ దిగి అతని దగ్గరికి వెళ్ళంగానే హెల్ప్ కోసము వాళ్ళ మనుషులు వచ్చేసి వెనక నుంచి వచ్చి తలపైన కొట్టేసేసి ఆయనని అడవిలోకి తీసుకుపోతున్నాడు. మెయిన్ రోడ్ నుంచి హైవే నుంచి లోపలికి ఒక్కొక్క త్రీ ఫోర్ కిలోమీటర్ ఇంచు ఇంచు ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది లోపల మంది ఒక గోదాం తిరిగా ఒక సెటప్ చేసుకున్నాడు. ఆడ ఏం చేస్తున్నంటే మొత్తం అతన్ని చంపేసేసేసి బాడీ పార్ట్స్ ఏవైతే అమ్ముకోండి, డాక్టర్ తెలుసు ఏ బాడీ పార్ట్స్ అమ్ముడు పోతే ఏందనేది తెలుసు కాబట్టి ఇట్లా అతను ఒక సమ్ ఇయర్స్ నుంచి కర్ణాటకలో మహారాష్ట్రలో అసలు షాక్ అందరు. డ్రైవర్ల శవాలు ఏమవుతున్నాయి, డ్రైవర్లు మాయమవుతున్నారు. వాళ్ళ కుటుంబాలు వచ్చేసేసి పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క స్టేట్లలో వాళ్ళు కంప్లైంట్ ఇస్తుంటే అసలు దొరకట్లేదు. ఇట్లా రీసెర్చ్ చేస్తే పోలీసు వాళ్ళు ఎన్నో, అది కూడా పోలీసు వాళ్ళకు కూడా అంత ఈజీగా దొరకలేడు. ఒక టూ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సెర్చ్ చేసి సెర్చ్ చేసి అప్పుడు ఇతను పట్టుడైంది. డాక్టరే స్వయంగా చంపేసేసి వాళ్ళ పార్ట్స్ అన్నీ అమ్మేసేసుకొని ఇలాంటి పని చేస్తున్నాడు. స్పెషల్గా లారీ డ్రైవర్లు అది టార్గెట్ కాబట్టి లారీ డ్రైవర్స్ అందరూ జాగ్రత్త. కర్ణాటకనే కాదు, మీరు ఏ స్టేట్లో అయినా మీరు ఎంతో స్టేట్లు తిరుగుతారు కాబట్టి మీకు ఒక ఇది ఇంటిమేషన్ ఇవ్వాలి, మీకు చాలామంది తెలియదు. మీరు అవసరమైతే ఒకసారి ఏదైనా ఛానల్లో మీరు సెర్చ్ చేయండి, ప్రతి ఛానల్ అది ఉన్నది. మీకు ఒకసారి స్పెషల్గా నా సైడ్ నుంచి మీకు చెప్పాలని జాగ్రత్తలు చెప్తున్నాను. Okay, thank you.